Hi friends, welcome to K K collections. Excellent cute earrings అండి. చూడండి, ఈ వీడియోలో అన్నీ కూడా చాలా చాలా ట్రెండింగ్ క్యూట్ ఇయర్ రింగ్స్. చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో just two fifty free shipping. ఇంకో cute earrings just two fifty free shipping అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో. ఈ గ్రూప్ ఇక్కడ చూపించేవన్నీ కూడా చాలా అతి తక్కువ ప్రైస్ బడ్జెట్లోనే ఉంటాయండి. క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం తీసిపోము, అచ్చం గోల్డ్ ఫినిష్ లాగే ఉంటాయి. పాలిషింగ్ కూడా చాలా రోజులు ఎక్కువ రోజులు వస్తుందండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్. చాంద్బలి చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో just two ninety nine free ship. Wow prices అండి, నిజంగా ఇంత అతి తక్కువ ప్రైజెస్ ఎవరు కూడా ఇవ్వలేరు, మనం ఇవ్వగలుగుతాం. ఇంకా వచ్చే అప్డేట్స్ కూడా మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఇటువంటి hand stock updates, own hand stock updates కాబట్టి మీరు రీసెల్లింగ్ అనేది హ్యాండ్ స్టాక్ గ్రూప్ కలెక్షన్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, కేకే హ్యాండ్ స్టాక్ అని. అక్కడ మీరు లింక్లో జాయిన్ అవి నేను పెట్టే ప్రతి అప్డేట్స్ కూడా అక్కడ కూడా మీరు డైలీ అప్డేట్స్ వస్తుంటాయండి. అక్కడ కూడా ఫా చూడొచ్చు. మీరు ఏమైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా కూడా, ఇక్కడ ఏమైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నో సిఓడి ఆప్షన్ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చూడండి ఎంత తక్కువ ప్రైజెస్ మీరే చూస్తున్నారు కదా, just three ninety nine free ship. Black and white combination బుట్టాలతో చాలా ట్రెండింగ్ కలెక్షన్ కదా. చూడండి, cute little earrings just two ninety nine free ship. Original pics కూడా షేర్ చేస్తానండి ఎవరికైనా నచ్చినట్లయితే. ఇవి ఒరిజినల్ పిక్సే, కానీ మీకు హ్యాండ్ స్టాకా కాదా అని మీరు అనుమానంతో ఉంటే నేను ఒరిజినల్ పిక్ కూడా షేర్ చేస్తాను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and follow. Thank you.